హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం మూడు రకాల దోశలు అయితే చేసుకోబోతున్నాము. ఎగ్ దోశ, ప్లెయిన్ దోశ మరియు కారం దోశ అయితే మనం చేసుకోబోతున్నాము. ఈ దోశలన్నీ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. క్రిస్పీగా ఉండి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. నేను కొన్ని ఫోటోలు పెట్టాను మీరు చూడడానికి. ఇలా అయితే మీరు తయారు చేసుకోండి. ముందుగా మనం ఎగ్ దోశ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, వంత కూర సన్నగా తరిగి పెట్టుకున్నాక గుడ్డు ఉంది కదా, దాన్ని అయితే మనం పగలగొట్టుకొని అందులో వేసుకొని ఇలా మంచి కన్సిస్టెన్సీ అయితే మనకి రావాలి. ఇప్పుడైతే చూడండి, నేనైతే దోశల పిండి అయితే తీసుకున్నాను. దీనికి మనం ఒక ప్యాన్ అన్నది పెట్టుకున్నాము. ప్యాన్ పెట్టుకొని నూనె అంతా కూడా వేసుకొని ఉల్లిపాయ అయితే ఇలా రౌండ్గా చుట్టాలి. చుట్టిన తర్వాత మనం దోశలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు పిండేసుకొని అయితే మనం దోశలు అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం రౌండ్గా వచ్చేసింది కదా మన దోశ అనేది. సో ఇప్పుడు మనం ఇందాక మనం గుడ్డునంతా కూర పగలగొట్టుకున్నాం కదా, దాన్ని అంతా కూర ఇలాగంటే వచ్చేస్తుంది. దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి ఈ ఎగ్నంతా కూర. ఈ విధంగా నేను వీడియో చూపిస్తున్నట్టయితే స్ప్రెడ్ చేసుకోండి మీరు కూడా. ఇప్పుడైతే మనం నూనె అన్నది వేసుకుందాము. నూనె అన్నది చుక్క చుక్క కొద్ది కొద్దిగానే వేసుకోండి. ఇప్పుడు మనం నూనె ఎందుకు వేస్తామంటే మంచి దోశ అన్నది రోస్ట్గా వచ్చి మంచి టేస్ట్ అన్నది వస్తుంది కాబట్టి మనం నూనె అన్నది వేస్తాము. సో ఇప్పుడు నూనె వేస్తాం కాబట్టి ఎంత బాగుందో కదా, దానంతదే కొద్దిగా రోస్ట్ లాగా వచ్చేస్తుంది, మనకి కనబడుతుంది. సో ఇప్పుడు వచ్చేసింది కాబట్టి మనం దోశనైతే తిప్పుకుందాము. దీన్ని అయితే మీరు పర్ఫెక్ట్గా తయారు చేసుకోవడం అయితే నేను చెప్తున్నాను. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, home made egg dosa. So ఇలా కనీసం కాబట్టి అటు సైడ్ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఈ దోశ మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో బాగా ఫ్రై అయిపోయింది దోశ. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లో అయితే తీసుకుందాం. ఇంతే. ఇప్పుడు మనం ప్లెయిన్ దోశ ఎలా చేసుకోవాలో చెప్తాము. మనం గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని నూనె వేసుకొని ఆనియన్తో రౌండ్గా తిప్పుకున్న తర్వాత ఎన్ని గరిటెలు కావాలంటే అన్ని గరిటెలు మనం పిండిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీని మీద నూనె అన్నది వేసుకుందాము. నూనె వేసుకోవడం వల్ల ఇందాక మీకు చెప్పాను కదా, మంచి రోస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. సో ఇంతే, మన ప్లెయిన్ దోశ అన్నది ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చెప్పాను. ఇప్పుడైతే మనం కారం దోశ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చెప్తాను. మళ్ళీ సేమ్ గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయతో రౌండ్గా అనేసిన తర్వాత ఎన్ని గరిటెలు కావాలంటే అన్ని గరిటెలు మీరు దోశ అయితే వేసుకోండి. పెద్ద దోశ వేసుకోండి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మీరు వేస్తారు కాబట్టి ఫస్ట్ దీన్ని అయితే మీడియంగా అయితే మనం ఈ దోశని కొద్దిగా ఫ్రై అవనిద్దాము. సో దీంట్లోకి మనం కారం అన్నది వేసుకుందాము. చూడండి, కారం దోశకి మనకు కారమే కదా మంచి టేస్ట్ అన్నది రావడానికి కారం వేసుకున్నాము. ఈ విధంగా నేనైతే కారం కూర వేస్తాను కాబట్టి ఇప్పుడు మొత్తం ఫ్రై అవ్వాలి.
అలాగే మన నూనె వేసుకుందాము. నూనె వేసుకున్నాం కాబట్టి చూడండి ఎలా ఈజీగా వచ్చిందో. ఇంతే ఫ్రెండ్స్, మనకి ఈజీగా ఎలాగే వచ్చేస్తుంది దోశలు ఎలా చేసుకోవాలో అంతే. కారం దోశ అన్నది ఈజీగా రెడీ అయిపోయింది కాబట్టి మన ప్లేట్లో కూడా వచ్చింది కదా. నేనైతే ఇప్పుడు ఏ ఏ దోశలు చేశానో మీకు కొన్ని ఫొటోస్ పెట్టాను. ఇదైతేనేముంచి కారం దోశ చూడండి, కారం దోశ ప్లస్ మనం ఇందాకలా హోమ్ మేడ్ అని చెప్పాను కదా, ప్లెయిన్ దోశ ఈజీగా ఎలా చేసుకోవాలో అదొక ప్లెయిన్ దోశ, ఇంకా ఆమ్లెట్ దోశ. ఇవే ఫ్రెండ్స్ మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.